హాయ్ అండి, welcome back to my channel Aha Vantillu. ఈరోజు ఒక చికెన్ రెసిపీని చేసి చూపిస్తున్నాను, చూసేయండి. కుక్కర్లో చేస్తేనే ఈ రెసిపీ చాలా బాగుంటుందన్నమాట. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి అందులోనే కొంచెం సాజీరా, కొన్ని ఉల్లిపాయల ముక్కలు వేసేసి మంచిగా వేగనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం మగ్గితే చాలన్నమాట, మరీ బ్రౌనిష్ కలర్ లాగా వేయించొద్దండి. మగ్గాక అప్పటికప్పుడు దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. ఇందులోనే ముందు కడిగి పెట్టుకున్న చికెన్ వేసి అందులోనే ఉప్పు వేసి మంచిగా మగ్గనివ్వాలన్నమాట. ఉప్పు వేస్తే ఉప్పు ముక్కలకు పట్టి చాలా టేస్ట్ అనిపిస్తుందండి. సో నేనైతే ఫస్టే వేస్తానన్నమాట ఉప్పు. ఉప్పు వేసాక చికెన్ని మంచిగా కలిపేసుకొని మగ్గనివ్వండి. ఒక టూ మినిట్స్ మగ్గితే చాలు. ఇది చాలా బాగుంటుందండి. సెమీ గ్రేవీతో, మైల్డ్ స్పైసీతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. రైస్కే కాదు, చపాతీ, పూరి, గార, ఇంకా రాగి సంకటికి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఇలా మగ్గాక ఒక రెండు మూడు టమాటోలని కట్ చేసి వేసేసుకోవాలి. వేసేసుకొని టమాటోలు మెత్తబడే వరకు నూనెలో మగ్గనివ్వండి. మగ్గాక మనం రుచికి సరిపడేంత కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసి కలిపేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గాక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగండి. పుల్లటి పెరుగు అయితే చాలా కమ్మగా ఉంటుందండి కూర. లేదు అంటే నార్మల్ పెరుగైనా వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా కలిపేసి ఇందులోనే గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ వేసేసుకోవచ్చు, లేదు అంటే కొన్ని వేసేసుకొని చక్కగా కలిపి ఒక టూ విజిల్స్, ఎక్కువ పెట్టకండి, మరీ ముక్క చిదురైపోతుంది అనమాట. సో టూ విజిల్స్ వచ్చే వరకే కుక్కర్ మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఉడికాక తీసి చూడండి, సెమీ గ్రేవీతో ఎంత చక్కగా అయిపోయిందో కూర, ఎంత బాగుంటుందో అండి. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చలికి కొంచెం ఘాటుగా చాలా బాగుంటుంది. చూసారా, గ్రేవీ గ్రేవీగా. ఇప్పుడు పైన గా గార్నిష్ కోసం కొత్తిమీర చల్లేసి వేడి వేడిగా ఉల్లిపాయ ముక్కతో అన్నం సర్వ్ చేసుకొని ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా, బయట చల్లదనానికి వేడిగా ఈ చికెన్ ముక్క పెట్టుకొని అన్నం తింటుంటే ఇంకేం కావాలండి జీవితానికి చెప్పండి. భలే ఉడికిపోయిందండి పీసు, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఉంటున్నా guys, thank you for watching. మీకేమైనా రెసిపీస్ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను.